కోసం ప్రయత్నిస్తూ ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న దంపతులు సరైన శస్త్రచికిత్స ద్వారా వారి సమస్యలను పరిష్కరించుకోవచ్చునని సంతాన సాఫల్యత సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ గుండపనేని రోషిని సూచించారు. సంతాన సాఫల్యత సూపర్ స్పెషలిస్టుల్లో దేశంలో 8వ, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో మొదటి వ్యక్తిగా ఉన్న డాక్టర్ గుండపనేని రోషిని అని గురువారం జంగారెడ్డిగూడెం పట్టణంలో మీడియాతో మాట్లాడారు. పురుషులతో వీర్యకణాల లోపం కలగడానికి గల కారణాలు, వాటిని అధిగమించేందుకు చేయించుకోవాల్సిన శస్త్రచికిత్సలపై వివరించారు. ఏలూరులోని శ్రీకృష్ణ ఫెర్టిలిటీ క్లినిక్ లో ఈ సమస్యలకు సంబంధించిన చికిత్స అందుబాటులో ఉందన్నారు. కావున సంతాన సమస్యలతో బాధపడుతున్న పురుషులు సరైన శస్త్రచికిత్స చేయించుకోవాలని సూచించారు.
అంటే ఒక 35 నుంచి 40 మందికి బ్రెయిన్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల వీర్యకణాల ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. అలాగే ఒక 40% మందికి టెస్టిస్ నుంచి వీర్యకణాలు సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల స్పర్మ్స్ అనేవి కౌంట్ తగ్గుతూ ఉంటాయి. అండ్ ఇది ఎవరిలో ఎక్కువగా జరగవచ్చు అంటే గవద బిళ్ళలు అంటాం, అలా ఇన్ఫెక్షన్ వచ్చినా, లేదా క్షయవ్యాధి వచ్చినా, లేదా చికెన్ పాక్స్ ఇన్ఫెక్షన్ వచ్చినా, లేదా క్లమీడియా ఇన్ఫెక్షన్, గొనోరియా ఇన్ఫెక్షన్, ఇలా ఇన్ఫెక్షన్స్ వల్ల వీర్యకణాల ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అంటే why chromosome micro deletions అంటాము, ఇట్లా ఉన్నా కూడా వీర్యకణాల ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. అండ్ వారికోసీల్, వారికోసీల్ అంటే వరి బీజంకి సప్లై చేసే బ్లడ్ సప్లై ఇచ్చే రక్తనాళం ఏదైతే ఉంటుందో అది కనుక వాపు వచ్చినా వీర్యకణాల ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. అండ్ ఇది కాకుండా ఉత్పత్తి అయిన వీర్యకణాలని ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన డక్ట్ ఏదైతే ఉంటుందో అది క్లోజ్ అయినా కూడా మగవారిలో వీర్యకణాల ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. సో మగవారిలో వీర్యకణాల సంఖ్యని ఎట్లా టెస్ట్ చేయొచ్చు? యూజువల్ గా ఒక 2 డేస్ వారిని భార్యాభర్త కలవకుండా వారిని వీర్యకణాలు బయటికి వదలొద్దు అని చెప్తూ ఉంటాము. 2 రోజులు అయిన తర్వాత వీర్యకణాలు కలెక్ట్ చేసుకుంటాము. ఫస్ట్ సెమెన్ వాల్యూమ్ చూస్తాము. వాల్యూమ్ 1.5 ml కంటే ఎక్కువ ఉండాలి. అండ్ స్పర్మ్ కాన్సన్ట్రేషన్ 15 మిలియన్ కంటే ఎక్కువ ఉండాలి. స్పర్మ్ కౌంట్ 40 మిలియన్ కంటే ఎక్కువ ఉండాలి. స్పర్మ్ మూవ్మెంట్ 40% కంటే ఎక్కువ ఉండాలి. స్పర్మ్ ఫార్వర్డ్ మూవ్మెంట్ 32% కంటే ఎక్కువ ఉండాలి. అండ్ స్పర్మ్ మార్ఫాలజీ 4% కంటే ఎక్కువ ఉండాలి. ఇవన్నీ నార్మల్ పారామీటర్స్. ఈ నార్మల్ పారామీటర్స్ ఎప్పుడైతే అబ్నార్మల్ గా ఉంటాయో అప్పుడు వారికి ట్రీట్మెంట్ ని సజెస్ట్ చేస్తాం. వీటిలో first and most important thing sperm concentration. Sperm concentration కనుక 10 to 15 million మధ్యలో ఉంటే వారికి ఐయుఐ సజెస్ట్ చేయొచ్చు. ఐయుఐ అంటే ఇంట్రాయూటరైన్ స్పర్మ్ ఇన్సెమినేషన్. ఈ స్పర్మ్ కౌంట్ కనుక 5 to 10 million మధ్యలో ఉంటే వారికి ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం, అంటే in vitro fertilization. So IVF కంటే కూడా బెస్ట్ ఆప్షన్ ఇక్సీ. ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. సో ఇందులో మనం మగవారి నుంచి స్పర్మ్స్ తీసుకుని, ఆడవారి నుంచి ఎగ్స్ తీసుకుని, స్పర్మ్స్ లో కల్లా మంచి స్పర్మ్ ని సెలెక్ట్ చేసి ఒక ఎగ్ లోపలికి ఒక స్పర్మ్ ని ఇంజెక్ట్ చేస్తాం. దాన్ని ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అంటాం. సో ఇట్లా చేయడం వల్ల ఎంబ్రియో జెనెటిక్ పొటెన్షియల్ అనేది మనకి తెలుస్తుంది. సో దాని వల్ల సక్సెస్ రేట్స్ అనేవి బాగుంటాయి. ఐయుఐ లో సక్సెస్ రేట్ ఒక 100 మందిలో 20 నుంచి 25 మంది మాత్రమే కన్సీవ్ అవుతారు. ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అరౌండ్ 20 నుంచి 25 మంది మాత్రమే అవుతారు. అదే ఇక్సీ చేయించుకుంటే ఒక 100 మందిలో ఫస్ట్ సైకిల్ కి అరౌండ్ 30 to 35 members దాకా కన్సీవ్ అవుతారు. ఐయుఐ కానివ్వండి, ఐవీఎఫ్ కానివ్వండి, ఇక్సీ కానివ్వండి, frozen embryo transfer and laparoscopy, hysteroscopy surgeries మన శ్రీకృష్ణ ఫర్టిలిటీ క్లినిక్ ఏలూరులో అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్.